నమస్తే, welcome to India nine T V. నేను మీ జర్నలిస్టు లక్ష్మీనాగ్ నరహర్ శెట్టి. మనందరికీ కూడా భక్తులకి అచంచలమైన విశ్వాసం ఆ శివయ్య అంటే. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి అంటే ఎంతో, ఆ హరహర మహాదేవుడైన ఆ పరమేశ్వరుని కూడా మనం అంతగానే పూజిస్తాం, ప్రేమిస్తాం. ఆయన్ను ఆయన అడుగుజాడలో నడవడానికి, ఆయన అనుగ్రహం కోసం మనం ఎప్పుడూ కూడా పరితపిస్తూ ఉంటాం. అలాంటిది ఆ శివయ్య యొక్క అనుగ్రహం కోసం శివమాలలు కూడా ధరిస్తాం. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా భారతదేశ వ్యాప్తంగా, మాటకొస్తే ప్రపంచవ్యాప్తంగా శివయ్యకి గురించి మరి అంత ఆయనంటే అచంచలమైన భక్తి భావాలు, మరి హిందువుల యొక్క మనోభావాలు ఇవన్నీ కూడా మన మనందరికి గురించి మన వాటి గురించి మనకి తెలుసు. అదే సమయంలో మరి అలాంటి శివయ్య, శ్రీశైల మల్లికార్జున స్వామి కొలువైన శివయ్యని దర్శించుకునేందుకు రెండు తెలుగు రాష్ట్రాల్లో నుంచి ప్రతి సంవత్సరం కూడా భక్తులు విపరీతంగా మరి మాలలు వేసుకుని వెళుతూ ఉంటారు. మరి ప్రభుత్వానికి కానీ, మరి సంబంధిత టెంపుల్ అధికారులకు కానీ, ప్రభుత్వ అధికారులకు కానీ, ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి కానీ స్వాముల యొక్క తాకిడి ఉండే అవకాశం ఉంది. శివరాత్రి సందర్భంగా మరి ఉత్సవాలు జరుగుతున్నాయి, స్వాములు ఎక్కువగా వస్తారని తెలుసుకోవాలా లేదా, ఆ ముందుగా ఊహించాలా లేదా? తిరుపతి క్యూ లైన్లో ఏ రకంగా అయితే మరి కా సామాన్యుడికి కావాల్సిన మంచినీరు కానీ, చిన్న చిన్న ఆహార ఏర్పాట్లు కానీ ఏ ఒకటి చేయకపోతే మరి పొద్దునుంచి సాయంత్రం వరకు క్యూలో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి? ఒక్కసారిగా శివస్వాములు ఎక్కువగా వచ్చారు, శివస్వాములు ఎక్కువగా రావడం వలన చేతులు ఎత్తేసామని ఆఖరికి స్వాముల మీద లాఠీ చార్జ్ చేసిన పరిస్థితిని మనం ఈ రోజున ఏపీలోని శ్రీశైల మల్లికార్జున స్వామి టెంపుల్లో చూసాం. నిజంగా హిందువులందరూ కూడా దీన్ని ముక్త కంఠంతో ఖండిస్తున్నారు. స్వాముల మీద లాఠీ చార్జ్ చేయటం ఏంట్రా బాబు అని చెప్పి అధికారుల మీద, అధికార ప్రభుత్వం మీద, మరి ప్రస్తుత కూటమి ప్రభుత్వం మీద, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మీద మండిపడుతున్నారు. మరి సనాతన ధర్మం అని మాట్లాడే పవన్ కళ్యాణ్ దీని గురించి ఎందుకు మాట్లాడలేదని మరి ప్రశ్నల వర్షాన్ని అయితే కురిపిస్తుంది వైసీపీ పార్టీ. వైసీపీ పార్టీ ఎప్పుడు మరి ఏ రకంగా కూటమి ప్రభుత్వం దొరుకుతుందా కంపల్సరీ ప్రశ్నించడానికి తాను సిద్ధంగా ఉంటుంది ఒక ప్రతిపక్ష పార్టీగా. మరి ఈ రోజున ఇది హండ్రెడ్ పర్సెంట్ అధికారుల నిర్లక్ష్య వైఖరి. వచ్చిన స్వాముల మీద మీరు లాఠీ చార్జ్ చేయటం అంటే స్వామివారి మాల తీసుకుని నలభై రెండు రోజులు మరి దీక్ష పాటించి స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్తే కనీసం దర్శన భాగ్యం కూడా కల్పించకుండా లాఠీ చార్జ్ చేస్తారా? ఇది ఈ రోజున తెలుగు రాష్ట్రంలో జరిగిన ఇష్యూ కాదు, నేషనల్ ఇష్యూగా మరి మారబోతుంది. ఆ రోజున కేరళలో వెళ్ళి అయ్యప్ప స్వాములు మాలేసుకున్నప్పుడు వెళితే కేరళ ప్రభుత్వం మరి మమ్మల్ని సరిగ్గా పట్టించుకోవడం లేదు, మమ్మల్ని సరిగ్గా కనీసం ఒక మనుషుల్లాగా చూడటం లేదు అని చెప్పి స్వాములందరూ మరి మైకుల ముందుకొచ్చి మాట్లాడితే కంచే చేనై మేసినట్టుగా ఉంటే మరి తెలుగు రాష్ట్రాల్లోనే ఇంత దారుణంగా జరిగితే కేరళ రాష్ట్రంలో అలా జరగదా అని చెప్పి అందరూ కూడా ముక్కున వేలేసుకుంటున్నారు. హిందువులందరికీ కూడా తగిన శాస్తి జరిగే విధంగా మరి ఈ రకంగా మరి కే ప్రభుత్వం ఏదైతే ఉందో ఇలా చేయటం మరి చాలా దారుణంగా మరి భావిస్తున్నారు. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ హిందువులందరూ కూడా తెలుసుకోవాలి, ఎక్కడ ఏం జరుగుతుందో మరి ప్రతి విషయాన్ని మరి హండ్రెడ్ పర్సెంట్ బయటకు వచ్చి మాట్లాడాల్సిన పరిస్థితి ఉంది అని చెప్పి హిందువులందరూ చెప్తున్నారు. తమ మనోభావాలకి గాయమైందని చెప్తున్నారు. హిందువులకి ఈ విధంగా జరగడానికి కారణం ఏంటి? ఎప్పుడు కూడా హిందువులే టార్గెట్ ఎందుకు అవుతున్నారు? ఎందుకంటే మా నమ్మకాల మీద మేము వస్తే మమ్మల్ని ఇలా చేస్తున్నారని బాగా బాధపడటం అయితే జరుగుతుంది. అందరూ అందరి హృదయాల్ని కూడా కలిచివేసింది. మేము ఆపలేక ఛార్జీ చేయాల్సి వచ్చింది, ఒకేసారి వచ్చేసారు. గతంలో ఇరవై రోజులు అడవి మార్గం ద్వారా వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటారు. ఈ పులుల లెక్కింపు ఏదో ఉందో దీని వలంగా ఆ ఇరవై రోజుల్ని పది రోజులు కుదించారు. తద్వారా తొందరగా వచ్చేయటం వలన భక్తుల తాకిడి ఒక్కసారిగా పెరిగిపోయిందని చెప్తున్నారు. ఏది ఏమైనా రాష్ట్ర ప్రభుత్వం శ్రీశైలం యొక్క ఈ స్వామివారి దర్శనంలో స్వాములు మీద ఛార్జ్ చేయటంలో మాత్రం కంప్లీట్గా ఫెయిల్ అయిందని విమర్శలు అయితే వెల్లువెత్తుతున్నాయి. ఇది రాజకీయ విమర్శలే కాదు, ప్రజలు సైతం విమర్శలు చేస్తున్నమాట వాస్తవం. మనం వాస్తవాన్ని మాట్లాడతాం, వాస్తవాన్ని గురించే మనం చెప్తాం. ఇది హండ్రెడ్ పర్సెంట్ అక్కడున్న అధికారుల నిర్లక్ష్యం. దీని మీద ఎమ్మటనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సమీక్ష నిర్వహించాలి. సంబంధిత అధికారులను ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద సరైన చర్యలు తీసుకోవాలని భక్తులందరూ కూడా కోరుతున్నారు. అసలు దీని గురించి మాట్లాడటానికి మనతో మరి వైసీపీ అధికార ప్రతినిధి మరి ఎల్ఎం మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఆయనతో ఒకసారి మాట్లాడదాం, ఆయనతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. దీన్నైతే హండ్రెడ్ పర్సెంట్ మోహన్ రెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే. నమస్తే.
మోహన్ రెడ్డి గారు, నేను ఇండియా నైన్ న్యూస్ నుంచి మాట్లాడుతున్నాను. ఎలా చూడాలంటారు శ్రీశైలంలో స్వాముల మీద జరిగిన జరిగిన లాఠీ చార్జ్ని ఎలా చూడాలి?
నమస్కారం సార్, మీకు ఛానల్ కు చూస్తున్న వీక్షకులకు అందరికీ.
నమస్తే సార్.
చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా ఫెయిల్యూర్ అయినారు కాబట్టి, ఆయన చేస్తున్న కార్యక్రమాలు ఏవి కూడా సక్సెస్ఫుల్ గా లేవు కాబట్టి, ఆయన చేస్తున్నది శ్రేయస్కరంగా రాష్ట్రానికి లేదు కాబట్టి, ఆయన ఏదో విధంగా డైవర్ట్ పాలిటిక్స్ చేయాలనే ఉద్దేశంలో భాగంగా ఫస్ట్ తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి అక్కడ లడ్డు ప్రసాదం మీద ప్రచారం చేసుకుంటూ వచ్చి ఆ పవిత్రతను దెబ్బ తీసినారు కాబట్టి అనేక ప్రాంతాల్లో అనేక వివాదాలతో పాటు అనేక సంఘటనలు జరిగినాయి. మనం చూసిన కాశీబుగ్గ కానీ, సింహాచలం కానీ, తిరుమలలో కానీ ఆ విధంగా ఇవన్నీ పూర్తి కాకమునిపే అక్కడ మళ్ళీ శ్రీశైలం లడ్డూలో కూడా ఎంత దిగజారిపోయి ప్రచారం చేస్తున్నారంటే ఆయన అవసరం కోసం, ఆయన స్వార్థం కోసం, ఆయన బాగుండడం కోసం, ఆయన ప్రభుత్వాన్ని కాపాడుకోవడం కోసం, ఆ నాయకులను ఈయన కింద పెట్టుకోవడం కోసం రకరకాలుగా దిగజారిపోయే కార్యక్రమంతో తిరుమల తిరుపతి దేవస్థానం భారతదేశంలోనే ఒక పవిత్రమైనటువంటి దేవస్థానాన్ని మనకు ఉంటే మనం అదృష్టంగా భావిస్తున్నటువంటి దాంట్లో ప్రచారంతో పాటు ఇప్పుడు ఈ మాసంలో ఈ శివరాత్రి ముందు శివభక్తులందరూ వాళ్ళు ఉపవాసం దాదాపు నలభై ఐదు రోజులు నలభై ఒక్క రోజులు ఉపవాసంతో పాటు, అంటే ఒక పూట తిని ఒక పూట తిని వాళ్ళ నియమ నిష్టలతో పాటు ఇక్కడ నుండి వాళ్ళు ఆడి వరకు పాదయాత్ర, అనంతపూర్ నుండి కానీ ఇతర జిల్లాల నుండి కానీ పాదయాత్ర చేసుకుంటూ ముడుపులు కట్టుకొని వచ్చినటువంటి భక్తులను కనీస సౌకర్యాలు కల్పించలేని దౌర్భాగ్య పరిస్థితిలో రాష్ట్ర ప్రభుత్వం ఉందంటే ఇంతకన్నా నీచమైనటువంటి నికృష్టమైనటువంటి పరిపాలన భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఉండదు. మళ్ళీ వీళ్ళు పవిత్రంగా చెప్పుకుంటారు, సనాతన ధర్మం అంటారు, హిందువుల రక్షకులం అంటారు, హిందువులు మేమే కాపాడడానికి పుట్టామంటారు, రకరకాలుగా ప్రచారం చేసుకుంటున్నటువంటి వ్యక్తులు. ఇలాంటి వ్యక్తుల వల్ల రాష్ట్రానికి రాష్ట్రంతో పాటు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానికానికి కూడా అనేకమైనటువంటి అరిష్టాలు జరుగుతున్నాయి. కాబట్టి నిన్న శ్రీశైలంలో ఆ విధమైనటువంటి ఘటన జరిగింది. చరిత్రలో ఇంతవరకు ఏ ఒక్క రోజు కూడా ఇలాంటి సందర్భం, శివరాత్రి ముందు ఇలాంటి సందర్భంలో ఏ ఒక్క రోజు ఇంత వివాదం జరగలేదు. ఈయన నలభై ఐదు సంవత్సరాల రాజకీయ అనుభవంతో పాటు పదహైదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న దాంతో పాటు ఎక్కడ ఏమి ఉపయోగం ఉంది ఈ రాష్ట్రానికి ఈయన వల్ల అనే దానికి ప్రజలు అక్కడ చర్చించుకోవడంతో పాటు భక్తులు చండాల ఇంతవరకు మాలలు వేసుకొని భక్తులు ఉన్నటువంటి వ్యక్తులు ముఖ్యమంత్రి గారు డౌన్ డౌన్ అని దేవుని దగ్గర మాట్లాడినటువంటి వ్యక్తులు ఎక్కడా లేరు.
మోహన్ రెడ్డి గారు, ఇంకోటి కూడా చూడొచ్చు, కనీసం ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, మీరు అన్నట్టుది భారతదేశ వ్యాప్తంగా కూడా శ్రీశైలం మల్లికార్జున స్వామికి ఒక మంచి గుర్తింపు ఉంది.
ఒక ఆంధ్రప్రదేశ్
మల్లికార్జున స్వామిని దర్శించుకుంటాకి శివయ్యని ఎక్కడి నుంచో వస్తారు. కనీసం నీటి వసతులు కల్పించుకోలేకుండా అధికారులు ఏదో పులుల లెక్కింపు సందర్భంగా ఒకేసారి పది రోజులు కుదించారు, ఆ యాత్ర చేసిన వాళ్ళు ఒకేసారి వచ్చేసారు, చేతులు ఎత్తేసామంటారు. కానీ కొంతమంది వచ్చే అవకాశం ఉంది కాబట్టి పోలీసు ఎక్కువ తెప్పించుకోవటము, లేదంటే సంబంధిత సౌకర్యాలు ఉండేటట్టు త్రాగునీరటం మినిమం బాధ్యత కదా కదా ఇది ఇది కూడా ఎందుకు చేయలేకపోయారంటారు?
పరమ పవిత్రమైనటువంటి దినాలు ఈ ఈ మాసంలో, అందులో ప్రత్యేకంగా శివరాత్రి జాగారం ముందు జరుగుతున్నటువంటి ఈ ప్రత్యేక కార్యక్రమానికి రాష్ట్రంగా దేశం యావత్తు శివరాత్రి అంటే శివ ఆ శ్రీశైలం కల్లా చూస్తున్నటువంటి సందర్భంలో ఇక్కడ కూడా దాన్ని కరెక్ట్ గా వాళ్ళు మెయింటైన్ చేయలేకపోయి పులులు ఎంచుకుంటున్నాం, కుక్కల్ని ఎంచుకుంటున్నాం, పందులు మేపుకుంటున్నాం, దున్నపోతులు మేపుకుంటున్నాం, సిగ్గు ఈడిసండి. వీళ్ళు నీచంగా దిగజారిపోయి శ్రీశైలం మల్లికార్జున స్వామి ప్రసాదంలో కూడా పందికో ఆ వరడు మాట్లాడాలంటే నాకు అసహ్యంగా ఉంటుంది, చాలా బాధేస్తుంది, గుండెలు పిండేస్తుంది. దాంట్లో కూడా పందికో ఉంది, ఆవుకో ఉంది, చేప మాంసం ఉంది, ఇంత దరిద్రమైన మాటలు మాట్లాడుతున్నారు. కాబట్టి వాళ్లకు డైరెక్ట్ గా దేవుడు వాళ్లకు దొరకకుండా వాళ్ళు పాలిస్తున్నటువంటి ప్రజలకు ఇబ్బందులు పెడుతున్నారు. మీరు చేస్తున్నటువంటి పరిపాలన బాగలేదని చెప్పడానికే ఈ విధమైనటువంటి సంఘటనలు జరుగుతున్నాయి. వీటిని మేలుకొని ఇప్పటికైనా సక్రమైనటువంటి పద్ధతిలో నడిపించాలనే ఆలోచన రాకపోతే బరాబరి వీళ్ళకే వస్తుంది. ఇంకా ఇక మీద వచ్చినప్పుడు వీళ్ళ కుటుంబాలు వీళ్ళు సర్వనాశనం అయ్యే పరిస్థితి తెచ్చుకోవద్దని. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఒక ముఖ్యమంత్రిగా, ఈ రాష్ట్రంలో ఒక రాజకీయ నాయకుడిగా, ఈ రాష్ట్రంలో ఒక సీనియర్ నాయకుడిగా ఉన్నటువంటి వ్యక్తి దారుణమైన సంఘటనలు జరిగితే మేము కూడా బాధపడాల్సి వచ్చింది. ఆ బాధపడకుండా ఉండాలంటే ఇప్పటికైనా దేవుళ్ళ జోలికి పోకుండా సక్రమంగా మీరు చేయాల్సినటువంటి పనులు చేయండి. చేయకపోతే మీరు జీవితంలో ఇంకా జీవితంలో మీ మీ చరిత్రే ఉండదన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. చరిత్రలో చరిత్రహీనులుగా నిలిచిపోతారు. కేవలం అధికారం కోసమే మీ ఇష్టం వచ్చినట్టు దుష్ప్రచారాలు చేయడమే కాకుండా మీరు అధికారంలోకి రావడానికి మీ మామకు వెన్నుపోటు పొడుస్తారు. మీరు అధికారంలో రావడం కోసం నరేంద్ర మోడీ గారిని తిడతారు, నరేంద్ర మోడీ గారితో కలుస్తారు. మీరు అధికారం నిలబెట్టుకోవడం కోసం తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని వాడుకుంటారు. ఈ రోజు మళ్ళీ శ్రీశైలం మల్లికార్జున స్వామిని కూడా వాడుకుంటే పరిస్థితికి మీరు దిగజారిపోతున్నారు. ఈ దిగజారుడు కార్యక్రమాలు మానుకోవాలి. మానుకోకపోతే భవిష్యత్తులో తీవ్రమైనటువంటి దేవుని గ్రహాలు మీ మీద పడి మేము సర్వనాశనం అయ్యే పరిస్థితులు తెచ్చుకోవద్దు అని నా మనవి చేస్తున్నా.
రైట్
ఇది నా శాపం కాదు, కానీ మనం ఇప్పుడైనా మర్యాదగా బతుకోండి, మర్యాదగా మీరు బతుకుతూ రాష్ట్ర ప్రజలను బతికించండి. ఈ విధమైనటువంటి అధికారం కోసం ఇంత దౌర్భాగ్యంగా దిగజారిపోవద్దని చెప్తున్నా.
రైట్ మోహన్ రెడ్డి గారు, మీ అభిప్రాయాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలండి.
Thank you sir.
Yes, Mohan Reddy గారు వైసీపీ అధికార ప్రతినిధి. మోహన్ రెడ్డి గారు అంటే వైసీపీ అధికార ప్రతినిధిగా మాట్లాడారు అనుకోవచ్చు, కానీ హిందువులందరూ కూడా దీన్ని మాత్రం ముక్త కంఠంతో ఖండిస్తున్నారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ అధికారుల యొక్క తప్పిదమని చెప్తున్నారు. ఎందుకంటే స్వాములు వచ్చేదాన్ని మీరు ఎక్స్పెక్ట్ చేయాలి, ప్రభుత్వంగా మీ బాధ్యత అది. సంబంధిత అధికారుల మీద మీరు చర్యలు తీసుకోవాలి. ఇంతవరకు ముఖ్యమంత్రి గారు కూడా దీని మీద గట్టిగా స్పందించి అధికారుల మీద మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి మాట్లాడుతున్నారు. ముఖ్య కనీస వసతులు కల్పించలేనప్పుడు మరి ప్రభుత్వాలు ఎందుకని ప్రశ్నిస్తున్నారు. కాబట్టి హిందువుల్లోనే మరి ఈ యొక్క ప్రశ్నలు లేవనెత్తేటట్టుగా చేయడానికి బాధ్యులైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి స్వాములు భక్తులు కోరుకుంటున్నారు. మీరేమనుకుంటున్నారు? కింద కమెంట్ బాక్స్ రూపంలో కమెంట్ చేయండి. నమస్తే.